This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని బంజారా హిల్స్లో ఉన్నాము. ఈరోజు మనము బంజారా హిల్స్లోని కళింగ భవన్లో అద్భుతంగా ఒక నాట్య ప్రదర్శన జరుగుతుంది. ఈ నాట్య ప్రదర్శనకి నాట్య గురువు వచ్చారు. వాళ్ళ ఇన్స్టిట్యూట్ నుంచి ట్రైనింగ్ ఇస్తున్న శిష్యులందరూ వచ్చారు. ఇప్పుడు ఈరోజు మంచి ప్రదర్శన జరుగుతుంది. కూచిపూడి నృత్యం ఏ విధంగా ట్రైనింగ్ చేస్తున్నారు, వీళ్ళ అకాడమీ గొప్పతనం ఏంటి, వీళ్ళ శిష్యుల గొప్పతనం ఏంటి అనేది ప్రముఖ నాట్య గురువు ఉన్నారు. వాళ్ళ అకాడమీ గురించి మరిన్ని వివరాలను అడిగి తెలుసుకుందాం.
క్రాంతి నారాయణ అండి. నా అకాడమీ పేరు వచ్చి క్రాంతి కూచిపూడి నాట్యాలయ. నేను గురు పద్మశ్రీ డాక్టర్ శోభానాయుడు గారి స్టూడెంట్ అండి. నేను నా అకాడమీ పెట్టి 11 ఇయర్స్ అవుతోంది. వీళ్ళందరూ నా స్టూడెంట్స్ అండి. ఇందులో ఒక్కొక్క అమ్మాయి వచ్చేసి దాదాపుగా 10 ఇయర్స్, 11 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. వీళ్ళు డాన్స్ ఒకటే కాదు, అకాడమిక్స్లో కూడా, స్కూలింగ్లో కూడా ఎంతో వెళుతూ డాన్స్ అండ్ స్టడీస్ అన్నింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు కావాల్సిన యంగ్ జనరేషన్కి నేను చెప్పబోయే పిల్లలు అంటే ఈ స్టేజ్ లెవెల్ నుంచి చెప్పేది ఏమంటే, పిల్లలు అని అంటే ఒక పాయింట్కి వచ్చిన తర్వాత డాన్స్ ఎనీ ఆర్ట్ ఫామ్ మానేస్తారు. మానేయకూడదు. రెండింటిని బ్యాలెన్సింగ్ అనేది చేస్తేనే వాళ్ళు ఫ్యూచర్లో ఫర్దర్గా ఎలాగ వెళ్ళగలుగుతారు, వాళ్ళకి బ్యాలెన్సింగ్ అంటే ఏంటి అని వాళ్ళకి తెలుస్తుంది అనమాట. సో వీళ్ళందరూ నా స్టూడెంట్స్ అండి. ఒకళ్ళు డిగ్రీ చేస్తున్నారు, ఒకళ్ళు ఇంటర్, ఒకళ్ళు జాబ్ చేస్తున్నారు, అలాగ రకరకాల మంది ఉన్నారనమాట. నిఖితానండి పేరు. కోటి ఉమెన్స్ కాలేజ్లో డిగ్రీ చేస్తోంది. ఆల్మోస్ట్ 1 to 130 programmes వరకు అమ్మాయి చేసిందనమాట. చాలా డెడికేషన్ స్టూడెంట్. ఎప్పుడు కూడా ఏదైనా పర్ఫార్మెన్స్ ఉంది అంటే ఎనీ టైం ఏ నైట్ ఫోన్ చేసి టక్మని లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది అనమాట. పొలైట్గా, డీసెంట్గా, అంటే స్టూడెంట్ ఎట్లా ఉండాలి అట్లా మంచి బిహేవియర్తో బాగా డాన్స్ నేర్చుకుంటుంది, బాగా పర్ఫామ్ చేస్తుంది, కష్టపడుతుంది. ఒక 15 ఏళ్ళు జరుగుతుందండి. నేను డాన్స్ రంగంలో ఉందాము, మా గురువుగారు శోభానాయుడు గారితో ఉందాం అనుకున్నాను, కానీ డాన్స్ స్కూల్ పెట్టి ఇలా చెయ్యాలి అని నేను ఎప్పుడు అనుకోలేదు. బట్ ఒకానొక టైంలో ప్రతి మనిషికి ఒక స్పార్క్ అనేది ఉంటుంది కదా. మా ప్రాపర్ వచ్చి ఖమ్మం అనమాట. సో కొత్తగూడెం, అది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. అక్కడ నేను పుట్టి పెరిగాను. అక్కడ తెలిసిన వాళ్ళు చాలామంది అడిగారు, మన ఊరు అమ్మాయి కదా నువ్వు, ఇక్కడ ఎందుకు నువ్వు డాన్స్ పెట్టకూడదంటే, సరే పుట్టినూరుకి ఏదైనా చెయ్యాలి కదా అన్న పాయింట్లో అక్కడ డాన్స్ స్కూల్ అనేది స్థాపించాను. 2013లో పెట్టాను అండి నేను. ఇప్పటికీ చాలా బ్యాచ్లు వెళ్ళిపోయినాయి. మన డాన్స్ స్కూల్ నుంచి సర్టిఫికేట్, డిప్లొమా, ఎంఏ అన్ని రకాల ఎగ్జామ్స్ నేను దగ్గర రాయించాను. మా ప్రతి ఒక్క పిల్లలు డిస్టింక్షన్ ఫస్ట్ క్లాస్ డివిజన్లో పాస్ అయిన మా పిల్లలు కూడా ఉన్నారన్నమాట. ఎర్రమంజిల్ కాలనీ అండి.
రోడ్ నెంబర్ 1 బంజారా హిల్, హైదరాబాద్లో. 11 ఇయర్స్ అవుతుందండి. ఒక 500 ప్లస్ అండి. కూచిపూడి ఒకటే, కూచిపూడితో పాటు వీళ్ళకి బ్యాలెన్సింగ్ అనేది ఉండాలి కాబట్టి యోగా కూడా చెప్తాను. ఇప్పుడు వీళ్ళకున్న టైం బట్టి యోగాని మిక్స్ చేసి చెప్తాను అనమాట. ఏ అంటే ఏ భంగిమ పెట్టినా ఆ భంగిమలో ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి అనే చెప్తాను అనమాట. వీళ్ళు నాన్నగారి పేరు నారాయణ, అమ్మ పేరు పుష్ప. డాడీ స్టేట్ సివిల్ సప్లైస్లో ఎగ్జిక్యూటివ్గా వర్క్ చేశారు, రిటైర్ అయిపోయారు. అమ్మ స్టాఫ్ నర్స్ అండి. సో సోషల్గా మనము సర్వీస్ ఎలా చేయాలి ఏంటి అనేదని చెప్పి నేను ఒక 3 మంత్స్ నుంచి మన మేడ్చల్లో స్మైల్స్ హోమ్స్ అని చెప్పేసి ఉంది, అక్కడ ఆర్ఫన్ పిల్లలకి నేను వెళ్ళాను, ఫ్రీగా నేను డాన్స్ చెప్తాను. మా ఫాదర్ నుంచి నేర్చుకుంది ఏంటంటే ఒక ఆడపిల్ల సొసైటీలో ఎలా బతకాలి, ఎలా ఉండాలి, ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఇక్కడ బతకగలుగుతాము అన్న ఒక సోషల్ స్పిరిట్ అనేది నేను బాగా నేర్చుకున్నాను. మా వారు పిడమర్తి రవి గారండి, Osmania university student movement leader అనమాట. ఆయన మ్యారేజ్ గురించి చెప్పాలంటే నేను ఒక ప్రొఫెషన్ ఎవరు అడ్డు చెప్పుకోకుండా నాకు సపోర్టివ్ మోటివేటివ్గా ఉంటారు అన్న వాళ్ళనే వెతికి నన్ను నన్నుగా ఇష్టపడి నా కల్చర్ని నా ట్రెడిషన్ తెలుసుకున్న వాళ్ళనే నేను మా వారిని చూస్ చేసి పెళ్లి చేసుకున్నాను. ఇంకా పిడమర్తి రవి గారు నేను చెప్పేది మీకంటూ పెద్దగా ఏమీ లేదు, ఎందుకంటే ఆయన ఎంత ఇండివిజువల్నెస్ కోరుకుంటారు, మన తెలంగాణ మనది అనేది ఎంత ఉందో అలానే వైఫ్ కూడా తన సొంతగా తను ఉండాలి అనేసి అని చెప్పి నాకు డే 1 నుంచి నాకు ఆయన చాలా బాగా సపోర్ట్ అండి. ఒక పాప అండి, ఇది పాప వివియానా మాయా. పిడమర్తి రవి అంటే ఎవరు తెలియని వాళ్ళు అంటూ ఉండరు. ఆయన పేరు రవి, నా పేరు క్రాంతి, ఇద్దరు ఒక రెవల్యూషనరీ భావాల్లోనే ఉన్నాము. వివియానా మాయా, మాయావతి అంత గొప్పది అవ్వాలని చెప్పేసి మా ఒక ఇది. సో అందరూ అదే ఇండివిజువల్నెస్, అదే స్పోర్టివ్ స్పిరిట్, అలానే నా పిల్లలు కూడా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి, ఏదైనా ఫైట్ చేయాలి అనేది నేను ఎక్కువ చెప్తాను అనమాట వీళ్ళకి. ఆల్ ఓవర్ ఇండియా అండ్ బయట దేశాల్లో కూడా, సింగపూర్ వీటిల్లో కూడా చాలా షోస్ 500 to 600 programmes ఇచ్చాను. నేను కూచిపూడి ఒకటే నేర్చుకున్నాను, మా గురువు గారి దగ్గర ఒక 22 ఏళ్ళు నేర్చుకున్నాను. ఆవిడ పేరే ఒక brand ambassador, icon of expression Kuchipudi dance, Padmashri doctor Shobha Naidu గారు అంటే అంత చిన్న విషయం ఇదేం కాదు. ఆవిడ కూడా లైఫ్లో చాలా డెడికేట్ చేసి ఆవిడ లైఫ్ని ఈ స్టేజ్ వరకు ఆవిడ వచ్చారు. ఆవిడ చూస్తూ నేను నేర్చుకుంది కూడా అదే, ఏంటంటే ఏదన్నా పట్టుకున్నాము అని అంటే అది ఆర్ట్ అవ్వచ్చు, అకాడమిక్స్ అవ్వచ్చు, దాన్ని సాధించే తీరాలి, అందులో ఒక నైపుణ్యత సాధించాలి, అందులో ఒక స్టాండ్ బైగా ఉండి ఇది చేయాలి అనేదే ఆవిడ దగ్గర నుంచి నేను అవార్డ్స్కి కొదువు లేదండి. ప్రతి ఆర్గనైజేషన్ కానీ, ప్రతి ఇన్స్టిట్యూషన్ కానీ, ప్రతి చోట కూడాను నా ఒక కష్టానికి మెయిన్గా నాకు చాలా సపోర్ట్ చేసుకుంటూ నాకు అవార్డ్స్ ఇచ్చినాయి. అవార్డ్స్ అని నాకు మరింత రెస్పాన్సిబిలిటీ పెంచి ఇంకా నా స్టూడెంట్స్ని తీర్చిదిద్దాలని నాకు పాయింట్ అండి. ఎక్కడ ప్రోగ్రామ్ చేసినా చిన్నదా పెద్దదా అన్న పాయింట్ పక్కన పెడితే ప్రతి చోట శోభానాయుడు గారి స్టూడెంట్ క్రాంతి నారాయణ, క్రాంతి నారాయణ స్టూడెంట్స్ అన్న బ్రాండ్ పడుద్ది కాబట్టి వీళ్ళ మీద ఒళ్ళు దగ్గర పెట్టి ప్రతి చేయిస్తానన్నమాట. వాళ్ళు అంత సీరియస్గా సిన్సియర్గానే షోస్ అనేది ఇచ్చేసి ప్రాక్టీస్ చేస్తారనమాట. కూచిపూడి మనది, తెలుగు వాళ్ళది. తమిళనాడు వచ్చేసి భరతనాట్యం, వేరే వేరే ఆర్ట్ ఫామ్స్ ఉన్నాయి కానీ కూచిపూడి అనేది మనది. సో కూచిపూడికి ఇతరత్ర ఆర్ట్ ఫామ్స్కి డిఫరెన్స్ ఏంటి అంటే మన దాంట్లో నృత్యం ఉంటుంది, అంటే ఫుట్ వర్క్ ఉంటుంది, అభినయం అంతకంటే ఎక్కువగా ఉంటుంది. ఒక నవరసాలని అంత బాగా పండించే ఆర్ట్ ఫామ్ ఉంది అంటే అది కూచిపూడి.